ఏ రోజైతే బీసీగా వాళ్ళని గుర్తిస్తూ చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకున్నారో నిజంగా వాళ్ళ జీవితంలో వెలుగు తీసుకొచ్చే చంద్రబాబు నాయుడు. అలాగే పార్టీ పరంగా కూడా శ్రీకాకుళం నగరంలో వైశ్యుల్ని పార్టీ పదవుల్లో కూడా తీసుకుని వాళ్ళని గౌరవించాలి, గుర్తించాలి, వాళ్ళని ప్రోత్సహించాలి. ఎందుకంటే గత ఎన్నికల్లో రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో శ్రీకాకుళం జిల్లాలో ఉన్న కళింగ వైశ్యులంతా తెలుగుదేశం పార్టీకి సాయి శక్తుల తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల అభ్యర్థులందరూ విజయానికి కృషి చేశారు. వాళ్ళకి గౌరవంగా గుర్తింపుగా చంద్రబాబు నాయుడు గారు అక్కడ బీసీ చేస్తే ఇక్కడ అమ్మ లక్ష్మీదేవి గారు నిరంతరం అభివృద్ధి చేస్తూ పార్టీని, ప్రభుత్వాన్ని, ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు ఎలాగైతే అమల్లో నెంబర్ వన్ గా అమ్మ లక్ష్మీదేవి గారు ఉన్నారో అలాగే పార్టీ పరంగా కూడా పార్టీని కూడా అభివృద్ధి చేయాలని తపనతోటే ఈ నగరంలో ఉన్న వైశ్యులకి ప్రాధాన్యత ఇవ్వాలి, వాళ్ళని గౌరవించాలి, వాళ్ళని గుర్తించాలి. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో శ్రీకాకుళం నగరంలో మెజార్టీ రావడానికి వాళ్ళు కూడా కీలక భూమిక పోషించారు కాబట్టి వాళ్ళని గౌరవించే ఉద్దేశంతో ఈ రోజు ఈ నగర బీసీసీఎల్ అధ్యక్షుడిగా కొత్తూరు వెంకటరమణ గారు నియమించడం జరిగింది. అలాగే అలాగే యువత మహిళా అనుబంధ విభాగం కూడా చేస్తున్నాం. తెలుగు యువత అధ్యక్షుడిగా గుడ్డు మధుసూదనరావు గారిని, ప్రధాన కార్యదర్శిగా వాలంటి కళ్యాణ్ని, అలాగే ఉపాధ్యక్షుడిగా మా రాజు యాదవ్ గారిని, అలాగే తెలుగు మహిళా అధ్యక్షురాలుగా తెలుగు మహిళా అధ్యక్షురాలుగా బలివాడి కళావతి గారు, ప్రధాన కార్యదర్శిగా సుశీల గారు, ఉపాధ్యక్షుడిగా కుమార్ కమల్ గారు. వీళ్ళంతా పార్టీ పెట్టినప్పటి నుంచి ఈ పార్టీ అభివృద్ధి కోసం, పార్టీ ప్రతిపక్షంలో ఉన్న నిరంతరం ఈ పార్టీ సేవ శ్రమించిన నాయకులు, కార్యకర్తలు. ఆర్థికంగా వీళ్ళకి ఏం లేకపోయినా పార్టీ పట్ల క్రమశిక్షణ, నియమ నిబద్ధతతో పార్టీ ఎప్పుడు అధికారంలో ఉండాలి, నాయకులు బాగుండాలి, తెలుగుదేశం పార్టీ ఉంటేనే ఈ రాష్ట్రం బాగుపడుతుంది అనే తపనతో కృషి చేసిన నాయకులు ఇక్కడ కూర్చునేవారు. అందుకు లక్ష్మీదేవి గారు కూడా తెలుగుదేశం పార్టీలో పనిచేసిన వారికి ఎప్పటికైనా ఖచ్చితంగా గౌరవం, గుర్తింపు ఉంటుంది అన్నది నిన్న వీళ్ళందరినీ నియమించుతున్నారని నిరూపణ చేశారు. మేము ఎప్పుడు చెప్తుంటాం, తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణ గల పార్టీ, నాయకత్వ బలం అలాగే కార్యకర్త బలం ఉన్న ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు కార్యకర్తలు ఇంత ఇటువంటి సిన్సియర్ కార్యకర్తలు ఉన్నారు కాబట్టి ఈ పార్టీ మళ్ళీ పది సంవత్సరాలు అధికారం లేకపోయినా సరే మళ్ళీ అధికారంలోకి వచ్చిందంటే కార్యకర్తల కష్ట ఫలమే నేను ఈరోజు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నాయకులు కూడా కార్యకర్తలు విడిచిపెట్టకుండా ఈ విధంగా పార్టీ పదవుల్లో కూడా వీళ్ళందరినీ గౌరవించినందుకు నిజంగా నగర తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాను. రాబోయే రోజుల్లో కూడా ఈ నాయకులకి పార్టీ పదవులే కాకుండా వాళ్ళ శ్రమకు తగ్గట్టుగా ప్రభుత్వ పదవుల్లో కూడా వాళ్ళని గుర్తించాలని కోరుకుంటున్నాను. ప్రభుత్వ పదవుల్లో కూడా ఈ శ్రీకాకుళం నియోజకవర్గం నుంచి, ముఖ్యంగా శ్రీకాకుళం పట్టణం నుంచి రాష్ట్ర బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ గా డైరెక్టర్ గా ఉమా నాగరాజు గారు కూడా గౌరవించింది పార్టీ. అలాగే రాష్ట్ర హస్తకళా డైరెక్టర్గా వైశ్య కమ్యూనిటీలో ఇప్పుడు తిరుమలరావు గారిని కూడా గౌరవించింది. ఇంకా కొంతమంది సీనియర్స్ ఉన్నారు, వాళ్ళు కూడా అమ్మ లక్ష్మీదేవి గారు గౌరవించి వాళ్ళకు కూడా నామినేటెడ్ పదవుల్లో సముచిత స్థానం ఖచ్చితంగా త్వరలో కలుగు చేస్తారు ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంకా అధికార కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాల్లో తెలుగుదేశం పార్టీ ఈ శ్రీకాకుళం నియోజకవర్గంలో నిరంతరం ముందుకుంది. ఎందుకంటే మేము ముందు నుంచి చెప్తున్నాం, ఇక్కడ బలమైన కేడర్ ఉంది, యాభై డివిజన్లో మంచి ఇన్ఛార్జీలు పనిచేస్తున్నారు మాకు. అలాగే ఈ అనుబంధ విభాగాలు కూడా సీనియర్లని, నిజాయితీగా నాయకులు వేసినందుకు పార్టీ మరింత బలోపేతం అవుతుంది. మీ వీళ్ళంతా కలిపి ప్రభుత్వం చేస్తున్న, చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న, అమ్మ లక్ష్మీదేవి గారు చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాన్ని నిరంతరం ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రజల మన్ననలు పొందాల్సిన అవసరం ఉంది. తెలుగుదేశం పార్టీ ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేస్తుంది, వాటన్నింటినీ ప్రజలకు నిరంతరం చెప్పాల్సిన బాధ్యత ఈ అనుబంధ విభాగాలకి, కమిటీలకి, జన్మభూమి కమిటీలకి, నగర పార్టీ మెయిన్ కమిటీకి కూడా ఉంది. ఎందుకంటే మనం చేస్తున్న కార్యక్రమాలు నిరంతరం ప్రజలకు చెప్పాలి, ప్రజలకు తెలుసు అని మనం అనుకోకూడదు. మనం ఎంతో అద్భుతమైన కార్యక్రమం పెట్టాం, చంద్రన్న బీమా కానీ, మొన్ననే అంగన్వాడీ బాలింతలకు, గర్భిణీ స్త్రీలకు పౌష్టికాహారం కోసం ఒక మంచి కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నారు. దాన్ని కూడా నిరంతరం ప్రజలకు వెళ్ళి అంగన్వాడీ సెంటర్లకు వెళ్ళి అక్కడ భోజనం సరిగ్గా అర్హులైన బాలింతలకు, గర్భిణీ స్త్రీలకు అందుతుందా లేదనే బాధ్యత మహిళా కమిటీకి కూడా ఉంది. వాళ్ళు కూడా ఆ బాధ్యత సక్రమంగా చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, అలాగే మహిళలు మరింత మందిని మన పార్టీలో చూపించండి, తీసుకురండి. ఎందుకంటే మనం డ్వాక్రా సంఘాలు రుణమాఫీ చేస్తాం, వాళ్ళ అభ్యున్నతికి ఎంతో కష్టపడుతున్నాం. మూడో విడత డ్వాక్రా రుణమాఫీ కూడా త్వరలో చంద్రబాబు నాయుడు గారు చేస్తారని మనం చెప్పడం జరిగింది. దాంతో డ్వాక్రా సంఘాలకు మహిళలకు మనం ఇచ్చిన హామీ పూర్తి స్థాయిలో నెరవేరినట్టు అవుతుంది. అలాగే యూత్ కూడా రాబోయే కాలంలో నిరుద్యోగ వృత్తి కార్యక్రమం కూడా యూత్కి మనం ఇచ్చాం. అది కూడా ఈ నాలుగైదు నెలల్లో ప్రీతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ ఈరోజు శ్రీకాకుళం నగర కార్పొరేషన్ లో కళింగ వైశ్యులు కూడా తాము వాళ్ళ చిరకాల వాంఛ ఒకటే, బీసీలో జాయిన్ చేయాలని. అది కూడా ప్రీతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తాను సీఎం అయితే వంద రోజుల్లోనే వైశ్యులందరినీ బీసీలు చేస్తారని హామీ ఇచ్చారు. ఇచ్చిన హామీని వాళ్ళ చిరకాల వాంఛ కోరికను తీర్చిన ఏకైక నాయకుడు, నిజమైన నాయకుడు, నమ్మదగ్గ నాయకుడు మన ప్రీతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు మా శ్రీకాకుళం నగర తెలుగుదేశం పార్టీ అనుబంధ విభాగాలు ఏర్పాటు చేసిన వాటిని ప్రకటించే ఈ సమావేశంలో ముందుగా శ్రీకాకుళం నగర తెలుగుదేశం పార్టీ బీసీసీఎల్ అధ్యక్షుడిగా మా సోదరుడు, సీనియర్ కౌన్సిలర్, అలాగే కొత్త కమిటీ నాయకులైన పొట్లూరు వెంకటరమణ గారిని అమ్మ లక్ష్మీదేవి గారు ఈ బీసీసీఎల్ అధ్యక్షుడిగా ఎంపిక చేయడం చాలా సంతోషకరం. అలాగే తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు అన్న నందమూరి తారక రామారావు గారు ఈ తెలుగుదేశం పార్టీ పెట్టింది పేద బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం. ఎందుకంటే తెలుగువారు అన్ని రంగాల్లో ఆయన పార్టీ స్థాపించేటప్పుడు వెనుకబడి ఉన్నారు. వాళ్ళని అభివృద్ధి చేయాలి, వాళ్ళ ఆత్మగౌరవం కాపాడాలనే తపనతోటే అన్న ఎన్టీఆర్ గారు ఈ తెలుగుదేశం పార్టీ స్థాపించారు. ఆయన అనుకున్నట్టుగానే బడుగు బలహీన వర్గాలందరినీ అభివృద్ధి చేశారు. అదే బాటలో అన్న ఎన్టీఆర్ గారు ఏ ఆశయ సాధనకైతే ఈ పార్టీని పెట్టారో ఆ ఆశయాలు కొనసాగిస్తూ నిరంతరం ప్రీతమ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, అలాగే తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు గారు నిరంతరం ఈ తెలుగుదేశం పార్టీ బడుగు బలహీన వర్గాల